నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అందరికీ. ఈరోజు ఈ ఏడాది శ్రీ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా మన రైల్వే వారు రైల్వే శాఖలో విద్యుత్ సామాన్య శాఖ అను విభాగం వారు గత అరవై రెండు సంవత్సరములుగా ఈ యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు నిర్వహించడం వారు పరిపాటిగా చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ ఏడాది అరవై రెండవ వార్షికోత్సవాన్ని, అదేవిధంగా శరన్నవరాత్రి మహోత్సవాన్ని ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా ప్రారంభించాము. వీరు ఈ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ప్రతి ఏడాది కూడా ఆశ్వీజ శుద్ధ షష్ఠి తిథి నాడు ప్రారంభించి ద్వాదశితో ఈ ఉత్సవాలు ముగించడం అనేది వీరి యొక్క ఆనవాయితీ. అందులో భాగంగా ఈ ఏడాది కూడా ఆశ్వీజ శుద్ధ షష్ఠి నాడు ఈ శరన్నవరాత్రి ఉత్సవాలను ప్రారంభించాము. అందులో భాగముగా మొదటి రోజు ఇక్కడ అంతా కూడా మన వైదిక సాంప్రదాయాన్ని అనుసరించి యాగ ప్రకరణం ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి దినం నాడు అమ్మవారి యొక్క కలశ స్థాపన, అదేవిధంగా ఈ యొక్క యోగిని దేవత మండపారాధన, అదేవిధంగా సర్వతోభద్ర మండపారాధన, క్షేత్రపాలక మండపారాధన, అదేవిధంగా నవగ్రహ మండపారాధనను కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఏ విధంగా ఆలయ ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తామో అదే విధానంలో అమ్మవారిని ఈ యొక్క ఏడు దినములు సాప్తాహిక దీక్ష తీసుకుని ఈ ఏడాది చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ముందుగా అమ్మవారి కలశ స్థాపన, తర్వాత ఈ అమ్మవారి నేత్రోన్మీలనం, అనగా అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడే కలకత్తా నుంచి వచ్చినటువంటి శిల్పులు ఎంతో దీక్షగా వారు కూడా నియమాలు పాటిస్తూ ఈ అమ్మవారి యొక్క మూర్తుల్ని ఇక్కడే నిర్మించడం జరిగింది. ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి మన కలశ స్థాపన, అమ్మవారి ప్రాణ ప్రతిష్టాపన చేసిన తర్వాత ఏ విధంగా దేవాలయాల్లో నేత్రోన్మీలనం చేస్తామో అదే విధంగా అమ్మవారి విగ్రహానికి కూడా నేత్రోన్మీలనం చేసుకుని ఆవిష్కరించడం జరిగినది అనమాట. అదేవిధంగా తొలి రోజు ఉదయాన్నే ఇక్కడ హోమగుండంలో అగ్ని ప్రతిష్టాపన చేసుకుని సాయంత్రం నుంచి అమ్మవారికి యొక్క దుర్గా సూక్త, అదేవిధంగా చండీ హవరాలు, అదేవిధంగా ఈ ఆవాహిత మండప దేవతా వాహనాలు, ఏ రోజు ఏ విశిష్టావతారం ఉన్నదో ఆ యొక్క అమ్మవారి మూల మంత్రంతో ఇక్కడ ఉన్నటువంటి ఋత్విజులతో హవనము కూడా చేయడం జరుగుతుంది. చెప్పుకోవలసినటువంటి గొప్ప విషయం ఏమిటి అంటే, ఈ ఏడు రోజులు కూడా ఈ నిర్వాహకుల దగ్గర నుంచి, ఋత్విజుల దగ్గర నుంచి, ఈ లోపల ఈ మండప ప్రవేశం కావించినటువంటి వారు మా అందరూ కూడా దీక్షాధారులై ఉంటారు. వారికి దీక్షా సవస్త్రాలతో పాటుగా.
ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.